నమస్తే, welcome to our channel. నేను నరేష్. ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో సామాజికవేత్త కృష్ణకుమారి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, రీసెంట్గా 2 రోజుల నుంచి వైరల్ అవుతుంది, మల్కాజ్గిరిలో మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ హల్చల్ చేసిండు. అక్కడ బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నప్పుడు వాళ్ళ ఫాదర్ కాంగ్రెస్ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి ఓడిపోయినాడు. సో ఒక గొడవ జరిగినప్పుడు మైనంపల్లి రోహిత్ కూడా రోడ్డు పైన కారు వేసుకొని బైఠాయించిండు అనేది బాగా కాంట్రవర్సీ అవుతుంది. ఏమంటారు మేడం దీనిపైన?
అంటే ఇది సమస్య, ఇది ఖచ్చితంగా రాజకీయ సమస్య.
రాజకీయ సమస్య. ఓకే.
రాజకీయ సమస్య. సవాళ్ళు ప్రతి సవాళ్ళతోటి ఎవ్వరూ సాధించేది ఏమీ లేదు. ఇప్పుడు మీరు రాజకీయ నాయకులుగా ఉండేది ఎందుకు? ప్రజలకు సేవ చేయటానికి.
అవును.
మీరు సవాళ్ళు విసురుకుంటే ప్రజలకు ఉపయోగపడేది ఏంటి? ఇప్పుడు టీఆర్ఎస్ కాంగ్రెస్ ఇక్కడ పోటాపోటీగా ఉన్నాయి. ఇప్పుడు మెదక్లో కొడుకు గెలిచాడు, మల్కాజ్గిరిలో తండ్రి ఓడిపోయాడు. అయితే ఈసారి ఎలక్షన్స్లో మల్కాజ్గిరిని కూడా హస్తగతం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశం మైనంపల్లికి ఉన్నది. ఆ దిశగా పనిచేస్తున్నారు అనుకోవచ్చు, అదేమి తప్పు కాదు. కాకపోతే చూసుకుందాంరా, బస్తీమే సవాల్, నీ గుండెల్లో నిద్రపోతా, లేకపోతే నేను అక్కడ నిద్రపోతా ఇక్కడ నిద్రపోతా, నీ అంతు చూస్తా, రా చూసుకుందాం అనేది మటుకు చాలా తప్పు. రా చూసుకుందాం అంటే ఇప్పుడు నీ దగ్గర 40 కార్లు ఉన్నాయి, 40 కార్లలో అనుచరులు ఉన్నారు, వాళ్ళని వేసేసుకుని మీరు రోడ్డు మీదకి వచ్చారు. ఆయన కూడా ఆయనకున్న కార్లు వేసుకొని వస్తాడు. అక్కడ ఇబ్బంది పడేది ఎవరు?
ప్రజలు, కార్యకర్తలు.
కార్యకర్తలు అంటే మీ పార్టీల కార్యకర్తలు కాబట్టి మీరు అది కాసేపు పక్కన పెడదాం. అసలు సామాన్య ప్రజలకి మీరు ఒక పరిపాలన ఇవ్వాల్సిన వాళ్ళు పోయి, ఒక ఎగ్జాంపుల్గా ఉండాల్సిన వాళ్ళు పోయి మీరే ట్రాఫిక్ జామ్కి గురవుతారా? మీ అందరం కలిసి ఏదైనా అడవిలోకి వెళ్ళి కొట్టుకోండి, ఎవరికి బాధ లేదు. అసలు ఆ మేడ్చల్ రోడ్డు ఎంత, కొంపెల్ల మేడ్చల్ ఎంత సుచిత్ర ఆ ఏరియా అంతా ఎంత పాపులేషన్ ఉంటుంది, ఎంత ట్రాఫిక్ ఉంటుంది.
అవును. ట్రాఫిక్ ఉంటుంది,
24 గంటల్లో ఏమన్నా రాత్రిపూట ఒక 4-5 గంటలు ట్రాఫిక్ ఉండదేమో కానీ మిగతా అన్ని టయాల్లోనూ ట్రాఫిక్ ఉంటుంది అక్కడ.
ట్రాఫిక్ ఉంటుంది.
అది నేషనల్ హైవే. హైవే మీద మీ ఆటలు. అసలు ఫస్ట్ పబ్లిక్ న్యూసెన్స్ చేసినందుకు మీ ఇద్దరిని, తండ్రి కొడుకుల్ని ఇద్దరిని అరెస్ట్ చేయాలి. కానీ ఈ ప్రభుత్వాలు ఎట్లా తయారైనాయి అంటే మా పార్టీలో ఉంటే చాలు ఏమన్నా అంటే వాళ్ళు ఏమన్నా అంటే వాళ్ళు వెళ్ళిపోతారేమో పార్టీలో నుంచి.
ఏమైనా చేసుకోవచ్చు,
బుజ్జగింపుల పర్వంతో ఇవాళ నంబర్ గేమ్ నడుస్తుంది ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో ఏంటి, ఏ రాష్ట్రంలో అయినా నంబర్ గేమే.
ఈ నంబర్ గేమ్తో వచ్చింది చావు. దీనిలో నలిగిపోతుంది సామాన్య ప్రజలు. ఎందుకండి అసలు ఉన్న ట్రాఫిక్కే సరిపోనట్టు మీ వల్ల ఇంకొక ట్రాఫిక్ రావాల్సిన అవసరం ఏంటి? అసలు ఈ సవాళ్ళు ఏంటి, ప్రతి సవాళ్ళు ఏంటి? కారు బాయనెట్ మీద కూర్చొని వీధి రౌడీల్లాగా మీరు ఎమ్మెల్యేని కూడా మర్చిపోతున్నారా? అంటే ఒక పోలీసుని పిలిచి కేసులు పెట్టండి వాళ్ళ మీద అంటే నువ్వు చెప్తే కేసులు పెట్టేయాలా?
రౌడీ షీట్ ఓపెన్ చేయండి.
రౌడీ నువ్వు చెప్తావా? రౌడీ షీట్ అంటే పోలీస్ ఏం చేయాలో నువ్వు చెప్తావా? పోలీసుకు నువ్వు సమస్య చెప్పు, పోలీస్ స్టేషన్కి వెళ్ళు, వెళ్ళి పలానా వాళ్ళ వల్ల ఇలాంటి ఇలాంటి ఇబ్బందిగా ఉంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని చెప్పి చెప్పాలి. చెప్పి మీరు చర్యలు తీసుకోండి అని చెప్పాలి. ఒక్కొక్కసారి కొంతమంది పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చేటప్పుడు వీళ్ళ బాధే చెప్పుకోవాలి, మాకు న్యాయం చేయండి అని అడగాలి. అంతేగాని ఈ విధంగా శిక్షించండి, ఆ విధంగా శిక్షించండి,
ఈ సెక్షన్లో పెట్టండి తెలివిగా అయిపోయినారు మేడం ప్రజలు కూడా.
అని అడుగుతారు. మహా. అయితే అప్పుడు పోలీసు ఆయన అంటాడు, మేముంది ఎందుకయ్యా, మాకే మీరు సెక్షన్లు చెప్పే కాడికి అని పోలీసులు అడగడం వాళ్ళ వంతు అవుద్ది అనమాట. అందుకని ఈ అతి తెలివితేటలు మానేసేసి, ఈ రుబాబులు, ఈ జులుం ప్రకటించటము ఇవన్నీ మానేసి మైనంపల్లి రామ్మోహన్ రావు, మైనంపల్లి హనుమంతరావు, మైనంపల్లి హనుమంతరావు గారు వయసుకు పెద్దోడు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, తెలుగుదేశం నుంచి రాజకీయాల్లో ఉన్నాడు, తర్వాత టీఆర్ఎస్లోకి వెళ్ళాడు, ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళాడు.
రిపీట్. అవును అవును.
ఆయన స్వతహాగా స్థితిమంతుడు. ఆ దర్జాను ఆ ధీమా ఆయనలో బాగా కనిపిస్తున్నాయి. మళ్ళీ పైగా ఈ యువరాజు గారికి ఇంకా ఎక్కువగా ఉన్నట్టుంది. ఇది నడవదండి, ఇవాళ ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనము.
రైట్.
ఇంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత మీరు ఏ వెర్రిమొర్రి వేషాలు వేసినా సరే క్షణాల్లో సోషల్ మీడియాలోకి వెళ్ళిపోతుంది.
అవును.
ప్రత్యర్థి పార్టీలకి మీరు ఆహారం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు,
అస్త్రం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు.
అస్త్రం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. మీ వల్ల మీరు ఏ పార్టీలో అయితే గెలిచారో ఆ పార్టీకి నష్టం వచ్చేలాగా ఉంది. అది ఎందుకు ఆలోచించరు మీరు అసలు?
పైగా అధికార పార్టీ.
అధికార పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ ఇవాళ జనాలకి ఇచ్చిన హామీల్ని ఎట్లా చేయాలా, ఎలా పరిపాలన అందించాలా అని చెప్పి వాళ్ళు తలలు బద్దలు కొట్టుకుని తల మునకలై వాళ్ళ వాళ్ళ కష్టాలు వాళ్ళ బాధలు వాళ్ళు పడుతున్నారు. ఇప్పుడు హామీలు 6 హామీలు అన్నారు ఎలక్షన్స్ ముందు చెప్పారు వాళ్ళు, మేము ఒకేసారి 6 హామీలు చేయలేము, నెమ్మది నెమ్మదిగా చేస్తామని చెప్పి చేసుకుంటూ వెళ్తున్నారు. ఈలోపు బీఆర్ఎస్ వాళ్ళు పాట పాడుకుంటూ వచ్చారు, ఏంటిది ఏంటిది ఏంటిది, ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇంకా ఎప్పుడు ఇస్తారు, ఇవన్నీ వట్టి మాటలేనా, ఇన్ని గాలి మాటలేనా, ఇవన్నీ మాట్లాడారు. సరే వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కష్టమో నష్టమో చేసుకుంటూ వస్తున్నారు. వస్తూ ఉంటే వాళ్ళని చేసుకోనివ్వకోకుండా ఇవాళ ఖాళీ ఖజానా అట్టిపెట్టి అన్నీ చేసి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు చేతకాకుండా అయిపోతారా, ఎప్పుడు చేయకుండా అయిపోతారా, దాని నుంచి మనము ఎదుగుదాము అని వాళ్ళు చూస్తున్న టైంలో అధికార పార్టీ వాళ్ళు ఈరోజు ఇట్లా సీఎంకో మంత్రులకో తలనొప్పిగా మారితే ఎట్లా? ఇప్పుడు నేను అడుగుతున్నానండి సూటిగా, ఒక ఎమ్మెల్యేవి నువ్వు, నీకు బరువు బాధ్యతలు లేవు, నీకు రూల్స్ రెగ్యులేషన్స్ నీకు తెలియవు, లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన బాధ్యత నీకు లేదు.
ఉమ్. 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 నియోజకవర్గం కూడా ఉంది అక్కడ పక్కన.
అదే నీకు లా అండ్ ఆర్డర్ పాటించాల్సిన అవసరం నీకు లేదు. అట్లాంటిది నువ్వే తలనొప్పి అయితే ఎట్లా? పోలీసులకి ఇదే పనే? పైగా సామాన్య జనాలు, వాళ్ళకి మీరు ఏం చేసి వస్తున్నారో తెలియట్లేదు, కానీ వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటే మీరు మళ్ళీ అదనంగా ట్రాఫిక్ జాము, పైగా జులుం చేయటం. ఇప్పుడు ఆ ఎదురతను రాధాకృష్ణ అన్న అతను నువ్వు నన్నేమీ చేయలేవు అని మాట్లాడుతున్నాడు.
ఉమ్. ఉమ్. అవును.
వాళ్ళు వీళ్ళు ఏం చేసుకుంటారు, వీళ్ళు వాళ్ళని ఏం చేసుకుంటారు అనేది ఇక్కడ మన ప్రశ్న కాదు.
ఉమ్.
మీ అధికారంలో ఉన్నవాళ్ళు ఎంతో కొంత సంయమనం పాటించాల్సిందే.
ఉమ్.
మీరు పెత్తనం చేస్తానంటే కుదరదు, మీరు జులుం చేస్తానంటే కుదరదు.
కుదరదు. ఉమ్.
మీకేమైనా పెత్తనాలు జులుములు ఉంటే మీ ఇంట్లో చూపించుకోండి, అంతేగాని పోలీసుని పిలిచి, ఏ పోలీసులు ఏమన్నా మీ ఇంట్లో బాడీ గార్డులా నువ్వు చెప్తే చేయటానికి?
ఉమ్.
ఇతను మట్టుకు చిన్న వయసులో ఉన్నాడు, రాజకీయాలను అర్థం చేసుకుని చదువుకున్నాడు కదా, కాస్త కాస్త చట్టం, న్యాయం, ధర్మం అన్నీ తెలుసుకోవాలి కదా.
ఉమ్. డాక్టర్. ఉమ్.
మరి అలాంటి వాడికి, లోకజ్ఞానం లేనివాడికి మళ్ళీ ఒక అనాగరికుడు మాదిరి ఈ విధంగా మాట్లాడడం,
అది కూడా ట్రోల్ అవుతుంది మేడం. డాక్టర్ చదువుకున్నావు, ఎంబీబీఎస్ అంటున్నావు, ఈ విధంగా ప్రవర్తన ఏంది నీది అని.
అదే అంటారండి. నేను అనట్లా,
ఉమ్.
ఒక ఎమ్మెల్యేని పట్టుకుని నేను మాట్లాడుతున్నానా లేదా?
ఉమ్.
మాట్లాడతారు, ఎవరైనా మాట్లాడతారు, ఆ ఆస్కారం మీరే ఇచ్చారు.
ఉమ్.
అందుకని మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధికారానికి వన్నె తెచ్చేలాగా ఉండండి, కానీ అబాస్పాలు అయ్యేటట్లు
ఈ వయసులో ఎమ్మెల్యే అయితే అంటే జీవితంలో ఉన్నత స్థితికి పోయే అవకాశం ఉంటుంది కదా మేడం?
ఖచ్చితంగా ఉంటుందండి. ఒకసారి రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇక ఆ రాజకీయం అనేది ఎట్లాంటిదంటే ఈ పులి రక్తం మరిగినట్లే, లేక రుచి మరిగినట్లే. ఈ రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు ఒకసారి ఆ పదవి లేకపోతే చచ్చిపోతారు.
కానీ ఒదిగి ఉండాలి వయసుకు తగ్గట్టు.
ఖచ్చితంగా ఒదిగి ఉండాలి, ఖచ్చితంగా ఒదిగి ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఒక ప్రజలు ఎవరైనా సరే, ఒక సాధారణ పౌరులు వచ్చి మీ గల్లా పట్టుకుంటారు అవసరమైతే. ఏంటిది అంటే కూడా వాళ్ళకి మీరు సమాధానం, జవాబుదారీతనం ఉండాలి.
సమాధానం చెప్పాలా? ఉమ్.
ఆన్సర్బిలిటీ లేకపోతే ఎట్లా? మీరు ఆన్సర్బిలిటీ ఇవ్వాల్సింది, సమాధానం జవాబుదారీతనం ఇవ్వాల్సిన దగ్గర పెత్తనం చేస్తాను, జులుం చేస్తానంటే ఎట్లా? ఇది కదా మీరు నేర్చుకోవాల్సింది.
ఉమ్.
రైట్.
అందుకని వీళ్ళిద్దరికీ కొంచెం ప్రైవేట్ క్లాస్ అవసరం ఉన్నట్లుంది రాజకీయాల్లో. ఎట్లా ఎవరున్నా సరే అధికార పార్టీకి మటుకు తలనొప్పులుగా మీరు మారొద్దు, అబాస్పాలు కావద్దు అని.
రైట్ మేడం, ధన్యవాదాలు.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.